This is first moment.
రేపు
అది భలే కొట్టిడ్రా. అబ్బా వచ్చి వెనకాల కట్టింది గైస్.
cricket ఆడుతున్నా.
వచ్చి బలి పడింది. అగో చేసిన అది బాల్ పడకపోవడం.
పోతలా.
అది చూడండి గైస్, బేబే మరి చెప్తాడు. అది చూడు కాలో పడే. అది చూడు, అది చూడు, వచ్చి మరి వస్తాడు చూడండి. ఏడ పడే?
ఉయ్.
ఇది చూడు కుక్క చూడండి గైస్ వెనకాల. అది గైస్ థర్డ్ మూమెంట్. భలే పడింది. మళ్ళా కాలువల పోతాడు చూడు మళ్ళా పిచ్చి కుక్క. అబ్బా! చూడండి గైస్ పక్కకు వచ్చి పడింది బాలు. చెట్టలో పోయింది దాక్కొని. వెనకాల బయట రావడం గైస్, అది పడిపోయింది గైస్. దెబ్బ. చూడండి గైస్ మళ్ళా కుక్క వచ్చింది, బాల్ ఏడ పడింది పట్టుబడ. ఇది చూడండి గైస్ బాల్ ఆడికేసాడు, వీటి చేతిలో పోయి పాపలు పడింది,
ఇప్పుడు చాలా పడిపోతాను గాయ్స్.
కాలువలో పడింది. ఎత్తుకొస్తుండు పిచ్చి నా కొడుకు, వచ్చిన పిచ్చి నా కొడుకు. పట్టుమనే వెనకాల గోడ తగిలి ఆ చెట్టలో పోయింది. ఈ చూడండి, ఈ చూడండి పెద్ద నా కొడుకు బెబ్బే అని చెప్తాడు.
లేకపోతే లేకపోతే పాములో పోయిన.
బాగా ఆడిపోయింది. ఓ కీపర్ చేపరా
నువ్వే కీపర్, నువ్వే బౌలర్.
నీ అని వేస్తుంది చూడండి గైస్. అది ఎట్టేసినవరా?
నువ్వే కీపర్, నువ్వే రా వల్లారా.
అది చూడండి గైస్ వాళ్ళ ఇంటి ముందర పోయి పడింది. పిచ్చి కుక్క నాకు పుడికి పోతుండు. వాడి గుద్దు తగిలే ప్యాట్ పగిలింది దొరికి మళ్ళా పోతుండు. ఒరే పిచ్చి నా కొడుకా, అది పిచ్చి నా కొడుకు. అది గాల్లోకేసాడు గైస్, అయిపోయింది.
Guys, guys.
Go పిచ్చి కుక్క నా కొడుకు గైస్ మళ్ళా పోతుండు. అది చూడండి గైస్ ఆడాడో పోయాడు.
Bye.
బాలు చిలకలు పడా గైస్, వాడు చేస్తుండు.
Ball.
అని చేసిన అది చూడండి పట్టి నా దగ్గరికి వచ్చా.
బా
చూడండి గైస్ పక్కకు వచ్చి పడింది దొంగ బాలు.
ఇప్పుడు చూడండి గాయ్స్, మన బచ్చ
పక్క పోయా మచ్చా అన్నాడు, పక్క పోయింది.
చూడండి.
బాల్ మిస్ అయింది మళ్ళా. ఇది మళ్ళా మూమెంట్. కొట్ కొట్టాడు గైస్, సిక్స్ కొట్టాడు, మిస్ అయ్యా మళ్ళా. పోయి అటు పోయింది గైస్. పట్టమని మీకు తెలిస్తే కామెంట్ చేయండి గైస్. ఈ టైర్ వికెట్ లాగా అనమాట, దాని మీద కూర్చున్నాడు.
జై బాలయ్య.
సిక్స్.
ఏంద్రా?